Miyazaki world costliest mango. జపాన్లో ఇండో థర్మల్ స్టేటస్లో వాళ్ళు పండిస్తే దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు కేజీ లెక్క పోతుంది. అంటే వాళ్ళు ఆర్టిఫిషియల్ హీట్ ఎండ క్రియేట్ చేసి ఇండోర్లో పండిస్తారు. కానీ మన దగ్గర కూడా చాలా సక్సెస్ఫుల్గా వస్తుంది. ఒకప్పుడు చాలా పెద్ద క్రేజ్ మియాజాకి అంటే ఏదో ఆ రోజు ప్లాంట్ పదివేలు ఇరవై వేలు పెట్టి కొన్నారు. ఏదో నాలుగైదు కాయలు రాగానే ఆడ కుక్కలు పెట్టినారని గన్మెన్లను పెట్టినారు, ఈ రకం కాపాడుకోవాల్సి వచ్చిందని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద హంగామా చేశారు. చాలా చాలా సింపుల్ క్రాప్ ఇది. కాయలు కూడా బ్రహ్మాండంగా వచ్చింది. సెకండ్ ఇయర్ ఇది, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది అంతే. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. బాగా ఒక్కో చెట్టుకి యావరేజ్ సెవెంటీ టు ఎయిటీ కాయలు వచ్చి నిలబడి, అంటే హండ్రెడ్ కాయలు మీదనే వచ్చాయి, అవన్నీ పోయాయి. పోయిన తర్వాత ఈ కాయలు మిగిలాయి. కానీ కమర్షియల్లీ చాలా వయబుల్. సైజ్ కూడా ఇది three hundred to three to four hundred four hundred grams దాకా వస్తున్నాయి. సైజ్ కూడా చాలా మంచి సైజ్ వస్తుంది. అండ్ కలర్ ఆల్సో ఇప్పుడు డెవలప్ అవుతుంది. ఇది ఇట్స్ ఈ కలర్ కూడా బాగా ఇప్పుడు డెవలప్ అవుతుంది. అండ్ దీనికి కావాల్సింది ఏమంటే ఎక్కువ హీట్ కావాలా. Seven seven to six to seven hours ఎండ ఉండే కొద్దీ ఈ హీట్కు మంచి కలర్ వస్తుంది. ఇవి ఇంకా చాలా ఎర్లీగానే వచ్చాయి కంపేర్ చేసుకుంటే. ఇక్కడంతా then ఇవి
ఫుల్ వచ్చినాయి. ఇటు ఎంత.
చిన్న చెట్టుకే చిన్న చెట్టుకే ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇది ఇంకా కలర్ డెవలప్ కావాలి, సైజ్ కూడా రావాలి. సైజ్ కూడా three fifty to four hundred four hundred to six hundred grams దాకా వస్తుంది. ఇది కూడా ఈ ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్. ఇవన్నీ కూడా మ్యాంగో మన banana mango, red ivory, క్యూజాయ్, Austin Austin.